కోవూరు మండలం ఎమ్మార్వో ఆఫీస్ కార్యాలయం వద్ద సిపిఎం నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు గండవరపు శేషయ్య మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లాలో అన్ని మండలాల్లో ఆందోళనలు జరుగుతున్నాయని, ప్రభుత్వం వచ్చి 100 రోజులు గడుస్తున్నా ఉచిత ఇసుక అందక ప్రజలు, భవన నిర్మాణ కార్మికులు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చిందని, ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ప్రణాళికలు సిద్ధం చేయాలని కోరారు. అనంతరం ఎమ్మార్వో గారికి వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుబ్బారావు, పెద్దన్న, బుజ్జయ్య, హరి, అఫ్రోజ్, రమేష్, సర్దార్ అహ్మద్, మోహన్, సుబ్బయ్య, సురేంద్ర, రత్నమ్మ, సురేష్, చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవాల్సిన కార్మికుడు, భవన నిర్మాణ కార్మికుడు ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి వలస పోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అదే ఇసుక అందుబాటులోకి తెచ్చుంటే ఇదే ప్రాంతంలో కార్మికులు పనిచేసేదానికి అవకాశం ఉంది. రెండోది కూడా చిన్న చిన్న ఇల్లు వ్యవహారాలు చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువగా ఇసుక కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కూడా ఉండదు. అందుకోసం ఇవన్నీ ఆలోచించే ఒక ప్రణాళికబద్ధంగా ఇసుకని ఇచ్చేదానికి ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని అమలు చేసేదానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. వినతి పత్రాలు మీకు సమర్పిస్తున్నాము. ఫ్యూచర్లో ఇల్లులు కట్టుకోవాలని చాలామంది ఆపేక్ష కోసం పోతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు ఇసుక ఎవరికి ఉచితంగా ఇవ్వడం లేదని చెప్పి ఒక పిలుపు సిపిఎం పార్టీ.
ఇవ్వాలి ఉచిత ఇసుక వెంటనే, ఇవ్వాలి ఉచిత ఇసుక వెంటనే, ఇవ్వాలి ఉచిత ఇసుక వెంటనే.
సోదరులారా, ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఈ రైతుల పక్షాన ఉండి గతంలో ఈ చెరుకు ఆడాలని చెప్పేసి రైతులు దాన్ని ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులు దాన్ని రియల్ ఎస్టేట్గా చేయాలని ప్రయత్నం చేస్తే దాన్ని షేర్ హోల్డర్స్ మొత్తం హైకోర్టులో స్టే తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది కూడా లెక్క చేయకుండా ఈరోజు రైతులకి ఎలాంటి సందర్భం తెలియకుండా ఈ యొక్క డంపింగ్ యార్డు పెట్టి ఆ లీజు ఎవరు కడుతున్నారు, ఎవరికి చెప్పి చేస్తున్నారు, ఇప్పటికి ఎవరికి ఒక సమాచారం లేకుండా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఈ ఇసుక డంపింగ్ పెట్టి నువ్వు వేల డబ్బులు గడిచి ఇతర రాష్ట్రాలకి ఈ యొక్క ఇసుకని తరలిస్తూ ఉంటే రైతులు ఒప్పుకోవాలని మేము చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మేము అధికారానికి వస్తే ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పి, ఆ విధంగా ప్రణాళిక మేము చేస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి ఈరోజు 100 రోజులైనా కూడా ఒక్కరికి కూడా ఉచితంగా ఇసుక అందించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ అన్ని మండల కేంద్రాల్లో ఈ రోజున శుక్రవారం రోజున అక్టోబరు 4వ తేదీన ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఎందుకంటే వాగ్దానాలు చెప్పడం సరిపోయింది కాదు. వాగ్దానాలకు అనుకూలంగా దాని అమలు ప్రణాళిక కింది స్థాయిలో ఏ విధంగా చేయాలని ఉండాలి. ఈరోజు ఇసుకని తీసుకొని టన్నులు టన్నులు బెంగళూరుకి, చెన్నై పట్టణానికి అర్ధరాత్రులు తోలుకొని డబ్బులు బాగా గడిస్తున్నారు. కానీ ఈ రోజున ఇసుక ఇస్తారు, మన నిర్మాణ పనులు సాగించుకుంటామని చెప్పిన ప్రజలకి ఒక్క బండి కూడా ఇసుక అందించడం లేదు. అందుకోసం ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ కోవూరు మండల కమిటీ కోరుతా ఉంది. అదేవిధంగా డంపింగ్ యార్డు పెట్టారు షుగర్ ఫ్యాక్టరీలో, ప్రజలు అనుమతి తీసుకోలేదు. ఆ రైతులు అనుమతి తీసుకోకుండా దాన్ని ఆపేసి ఈరోజు ఇష్టానుసారంగా ప్రజల అవసరాల కోసం వినియోగించాల్సిన ఆ ప్లేస్ని దాన్ని ఈ రోజున డంపింగ్ యార్డు కింద పెట్టుకొని తన లాభాలు పెంపొందించుకోవాలని ఆలోచిస్తున్నారు తప్ప, మేము వస్తే ఫ్యాక్టరీని కూడా పునరుద్ధరిస్తామని చెప్పారు. కానీ ఈ రోజుకి ఏ చర్యలు తీసుకున్నారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అక్కడ తోలిన ఇసుకని ఉచితంగా ప్రజలకు అందించాలంటున్నాం. ఈరోజు తోలి ఆడ పెట్టుకొని రాత్రులు టిప్పర్లు ఇతర ప్రాంతాలకి పట్టాలకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే కాంట్రాక్టర్లకి అందిస్తున్నారు తప్ప సామాన్యమైన ప్రజానీకానికి ఈరోజు ఇసుక అందించడం లేదు. ఇసుక అందించాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కోవూరు ఎంఆర్ ఆఫీస్ ముందు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం మిత్రులారా.